ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdhanam, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయున్నాను. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, భయము సహజముగా మనందరికీ వివిధ సందర్భాలలో ఎదురయ్యే సమస్య. కానీ దానికి ఏ రీతిగా స్పందిస్తున్నాము అనే దానిపై ఆధారపడి మన జీవితము ఉంటుంది అనే విషయము అనేక సార్లు మర్చిపోయి మనం ప్రవర్తిస్తుంటాం. ప్రియులారా, దేవుని మాటకు లోబడని ఆదాము దేవుని స్వరము వినగానే భయపడి దాక్కున్నాడు. మృతతుల్యమైన శరీరం నుండి బిడ్డ పుట్టబోతున్నాడు అని చెప్పిన దేవుని మాటలకు నవ్విన శారా, ఎందుకు నవ్వుతున్నావో అనగానే భయపడి నేను నవ్వలేదు అని అబద్ధము చెప్పింది. ప్రియులారా, ఎదురొస్తున్న అన్నని చూసి మోసము చేశాను కాబట్టి అన్న వచ్చి నన్ను చంపేస్తాడేమో అని మిక్కిలి భయపడి తొందరపడ్డాడు యాకోబు. ప్రియులారా, బలవంతుడైన గొల్యాతును చూసి ఇశ్రాయేలీలు మిక్కిలి భయపడి అతని ఎదుట నుండి పారిపోయారు. నలు దిశల తన పైకి దండెత్తి వస్తున్న శత్రు సమూహమును చూసి యెహోషాపాతు మాత్రం దేవుని పాదాలను ఆశ్రయించాడు. ప్రియులారా, మన జీవితాలలో కూడా అనేక సందర్భాలలో పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి మిక్కిలి భయపడుతుంటాం కదా. మరి అటువంటి సందర్భములలో మనము ఏ విధముగా ప్రవర్తిస్తున్నాం? వాటి నుండి పారిపోయి దాక్కుంటున్నామా? లేదు లేదు, నాకు ఈ సమస్యకు ఏమీ సంబంధము లేదు అని అబద్ధము చెప్తున్నామా? ప్రియులారా, సమస్యను ఎదురించలేక ఒంటరిగా కుమిలిపోతున్నామా? తొందరపడి నిరాశపడుతున్నామా? లేక యెహోషాపాతు వలె దృఢ విశ్వాసముతో భయమును మనస్సును అదుపు చేసుకుని దేవుని పాదాలను ఆశ్రయిస్తున్నామా? ఏ విధముగా మనము ప్రవర్తిస్తున్నాం? ఇప్పటి వరకు మనము ఎలా ప్రతిస్పందించినప్పటికీ కూడా ఈ దినము దేవుడు మీకు నాకు తెలియజేస్తున్నాడు, నేను నీకు తోడయున్నాను గనుక భయపడకుము. ప్రియులారా, ఈ లోకములో జీవించే మీకు కలుగు ప్రతి సమస్యను చూసి భయపడకుము అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ లోకములో జీవించే మీకు కలుగు ప్రతి సమస్యను చూసి భయపడుతున్నారా?
భయపడే మీకు ప్రభు ఈరోజు ఎంతో మంచి వాగ్దానాన్ని ఇచ్చాడు. ప్రియులారా, భయపడకుము, నేను నీకు తోడయ్యున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే అని మిమ్మును ఈరోజు దేవుడు ధైర్యపరుచున్నాడు. జగత్తు పునాది వేయబడకముందే మిమ్మను ఎన్నుకున్న ప్రభు అన్ని వేళలా మీ ప్రక్కలోనే మీతోనే నిలిచి ఉంటాడు. ప్రియులారా, ఆయన మీ జీవితంలో అనుమతించిన కొన్ని సంఘటనలు మీకు నిరాశ, నిస్పృహ కలిగించి ఉండవచ్చు. ఎందుకిలా జరిగిందో, జరుగుతూ ఉందో మీకే అర్థము కాకపోవచ్చు. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, ప్రభు మీపై గొప్ప ఉద్దేశాలను కలిగి ఉన్నాడని మాత్రం మర్చిపోకండి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఉన్న భయము తొలగిపోవాలంటే మీరు యెహోవా తన యందు నమ్మిక ఎంచు వారిని ఆయన ఎరుగును అన్న వచనము ప్రకారము మీరు దేవుని యందు నమ్మకం ఉంచినట్లయితే నిశ్చయముగా దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి మీలో ఉన్న భయాన్ని తొలగించి మిమ్మను రూపాంతరపరుస్తాడు. ప్రియులారా, పాత నిబంధన కాలములో భక్తుడైన మోషేను మనము గమనించినట్లయితే అతడు రాత్రి పగలు 40 దినములు ఉపవాసముతో ప్రార్థించి దేవుని యొద్ద నుండి శాసనములను పొందుకొని సీనాయి పర్వతము మీద నుండి దిగివచ్చాడు. అప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చూడగలము. అతడు 40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ నుండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలను ఆ పలుకల మీద వ్రాసి ఇచ్చెను. మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ 2 పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు. అహరోనును ఇశ్రాయేలులందరూ మోషేను చూసినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనక వారు అతనిని సమీపింపవరిచిరి అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఇశ్రాయేలీలను ఎలాగున నడిపించాలని భయపడినప్పుడు దేవుడు అతనితో కూడా ఉన్నందున అతడు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు అతనికి సహాయము చేశాడు. అలాగుననే ఇశ్రాయేలీలు అతని ముఖము ప్రకాశించుటను చూశారు. అవును, మనము దేవునిలో ఉన్నప్పుడు మన ముఖము కూడా ప్రకాశిస్తుంది. అదే విధముగా మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకములో ఉన్న దినములలో ప్రజలతో నడిచి మాటలాడి వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచాడు. ఆయనను చూసి జనులు విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చిరని దేవుని వాక్యము సెలవిచ్చినది. వెంటనే జనసమూహమంతయు ఆయనను చూసి మిగుల విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు వందనము చేసిరి అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము కూడా ప్రతిదినము ఆయన యొద్దకు పరిగెత్తుకొని వెళ్ళినప్పుడు ఆయన మన భయాలను మనలో నుండి పోగొట్టి మనతో కూడా ఉండి మనకు సహాయము చేస్తాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, మన జీవితాలు మోషే వలె ప్రకాశించాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో నిలిచి ఉండుట ఎంతో ముఖ్యము. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఎంతో ప్రియమైన వాడు. పరిశుద్ధాత్మను ఆదరణకర్త అని ప్రభువైన యేసు సెలవిచ్చి ఉన్నాడు. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. మరియు నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు గనక ఆయనను పొందనేరదు. మీరు ఆయన నెరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ప్రభు మీతో కూడా ఉంటాడు. ఆయన యొక్క ఆత్మతో మిమ్మను నింపి మీలో ఉన్న భయములన్నిటినీ తొలగిస్తాడు. ఆయన మిమ్మను ఆశీర్వదించబడిన తోటగాను, ఆత్మతో నింపబడిన తోటగాను, అభివృద్ధికరమైన తోటగాను మారుస్తాడు. కష్టము, బలహీనత వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేసి మనలను ఆదరిస్తాడు. దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామనియు ఆయన మన యందున్నాడనియు తెలుసుకొనుచున్నాం. ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ నూతన దినములో పరిశుద్ధాత్మ దేవుడు మన మీదికి దిగి వస్తాడు. ప్రభు తన ఆత్మను మనకు అనుగ్రహించినందున మనము ఆయన యందును మరియు ఆయన మన యందును ఉన్నాడని మనము తేటగా తెలుసుకొనుచున్నాం. అప్పుడు ఆత్మ ఫలములు మనలోనికి దిగి వస్తాయి. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక సందర్భములలో మన జీవితాలలో భయము అలుముకుంటుంది. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అని పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు భయపడకండి. నిశ్చయముగా ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. అలాగే మీ జీవితంలో కూడా సృష్టికర్త కార్యాలు మీకు అర్థము కావు. మీ జీవితాలు కూడా కొన్నిసార్లు అసహ్యంగాను చూడ్డానికి అందముగాను ఉండవు. మీకు ఏదో ఒక శ్రమ వస్తుంది. దాని ద్వారా కన్నీరు, వేదన, భయము మిమ్మను కమ్ముకుంటాయి. కానీ మీ జీవితంలో ఆయన క్రియ నెరవేరితే అది సంపూర్ణమవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు కనబడే పరిస్థితులను చూసి భయపడిపోకండి. తర్వాత ఏమి జరగబోతుందో అని దిగులు చెందకండి. మీ ముందు కనిపించే భయములన్నిటినీ మోషే వలె దేవుని సన్నిధిలో పెట్టి ఎంతో భారముతో ప్రార్థించండి. మీ జీవితంలో ఆయననే చూస్తూ ఉండండి. ఏ విషయానికి భయపడకుండునప్పుడు మోషేకు తోడుగా ఉండి అతని ముఖమును ప్రకాశింపజేసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆయనే గొప్ప వారినిగా చేస్తాడు. ఒక గొప్ప నమ్మకము కొరకు దేవుని వైపు మీ దృష్టిని నిలిపినట్లయితే ఇంతవరకు నడిపించిన దేవుడు ఇకను మిమ్మను నడిపించి మీరు అద్భుతములను చూచు వారినిగా మార్చి ఆయన మీకు ముందుగా పోవచ్చు మీ భయములన్నిటినీ తొలగించి ఆయన దక్షిణ హస్తముతో మిమ్మను ఆదుకొని మీ ముఖ చర్మము ప్రకాశించినట్లు చేసి అందరూ మిమ్మల్ని వెంబడించినట్లుగా చేసి మీ ద్వారా అద్భుతాలను జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రేపటి నీ భవిష్యత్తును చూసి భయపడుతున్నావేమో, నా పరిస్థితి ఏమిటని దిగులు పడుతున్నావేమో, నాకంటూ ఎవరు లేరు అనుకుంటున్నావేమో, దిక్కెవరు లేరని అనుకుంటున్నావేమో, ఏమి చేయాలో పాలుపోక చింతిస్తున్నావేమో, ఒక్కసారి నీ మనస్సు నిలుపుకొని దేవుని వైపు చూడు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా నీ పక్షమున పోరాడుటకు తన బలమైన సైన్యముతో నిలబడి ఉన్నాడు. కాబట్టి ఇక మీదట మీ భయములన్నిటినీ యెహోషాపాతు వలె దేవుని పాదాల చెంత విడిచిపెట్టి దేవుడు ఇచ్చే శాంతి సమాధానములతో నెమ్మదిగా జీవించండి. అట్టి రీతిగా మన జీవితాలను మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృపగలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం.
అయ్యా, గత కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన దినమును మాకు దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. అయ్యా, మేము నిత్యము నీ యందు నమ్మిక ఉంచున్నట్లు మా హృదయములను మార్చుము. దేవా, నీవు మా జీవితంలో కలుగు అడ్డంకులన్నిటినీ తొలగించుము. మా జీవితాలలో ఉన్న భయములన్నిటినీ తొలగించి మమ్మును నీ దక్షిణ హస్తముతో రక్షించుము. దేవా, మాలో ఉన్న నీ క్రియ జరిగించుటకు మా హృదయములను తెరువుము. దేవా, నీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మను ఆదుకొనుము. ఇంతవరకు మా చేయి పట్టుకొని నడిపించిన దేవుడవు నీవు ఇకపైన మమ్మను నడిపించుము. దేవా, మోషే నీ సన్నిధిలో 40 దినములు ప్రార్థించినందువలన అతని ముఖము ప్రకాశించినట్లుగా ఈరోజు మా జీవితాన్ని నీ ఆత్మతో నింపుము. నీ దక్షిణ హస్తము మమ్మును మా కుటుంబాన్ని ఆదుకొనున్నట్లు నీ పరిశుద్ధాత్మను మాకు తోడుగా ఉంచి మమ్మను ప్రకాశింపజేయము. దేవా, ఎల్లప్పుడూ నీ హస్తము మాకు తోడుగా ఉండునట్లు చేసి మమ్మను కాపాడి సంరక్షించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ నూతన దయాకిరీటము బిడ్డలకు దయచేసి సంతోషకరమైన జీవితము బిడ్డలకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, ఆందోళన లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.